Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ సోషల్కి సంబంధించి నైన్త్ అండ్ టెన్త్ క్లాసెస్ నుంచి గన్ షాట్ బిట్స్ని ఫిఫ్త్గా చూసుకుందాము. సో ఆల్రెడీ ఫోర్ కంప్లీట్ అయిపోయి ఇదే విధంగా మనం అన్ని సబ్జెక్ట్స్ నుంచి కూడా ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా చూసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మన దేశంలో అత్యధికులు వినియోగించే ముఖ్య ఆహారం ఏది? మీకు ఒక త్రీ సెకండ్స్ ప్రతి బిట్కి కూడా టైం ఇస్తాను. వీలైతే మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. First one is right answer వరి. మన దేశంలో అత్యధికులు వినియోగించే ముఖ్య ఆహారం వరి. సెకండ్ క్వశ్చన్, ప్ర ప్రపంచ రబ్బరు ఉత్పత్తిలో మన దేశం ఎన్నవ స్థానంలో కలదు? ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్, ప్రపంచ రబ్బరు ఉత్పత్తిలో మన దేశం ఐదవ స్థానంలో కలదు. థర్డ్ క్వశ్చన్, ఆయన సారీ అయన ఉపాయన రేఖా ప్రాంతపు పంట ఏది? First one is right answer చెరకు. అయన ఉపాయన రేఖా ప్రాంతపు పంట చెరకు. ఫోర్త్ క్వశ్చన్, జీవనాధార వ్యవసాయంలో ఎన్ని రకాల వ్యవసాయ పద్ధతులు కలవు? First one is right answer రెండు. జీవనాధార వ్యవసాయంలో రెండు రకాల వ్యవసాయ పద్ధతులు కలవు. ఫిఫ్త్ క్వశ్చన్, ప్రపంచ కూరగాయల ఉత్పత్తిలో భారతదేశంలో పండిస్తున్న శాతం ఎంత? థర్డ్ వన్ రైట్ ఆన్సర్ పదమూడు శాతం. ప్రపంచ కూరగాయల ఉత్పత్తిలో భారతదేశంలో పండిస్తున్న శాతం పదమూడు శాతం. సిక్స్త్ క్వశ్చన్, బంగారు పీచుగా ప్రసిద్ధి చెందింది ఏది? Second one is right answer జనుము. బంగారు పీచుగా ప్రసిద్ధి చెందింది జనుము. సెవెంత్ క్వశ్చన్, ప్రపంచ కాఫీ ఉత్పత్తిలో ఎంత శాతం భారతదేశంలో పండుతుంది? Second one is right answer four percent. నాలుగు శాతం అయితే ప్రపంచ కాఫీ ఉత్పత్తిలో భారతదేశంలో పండుతుంది. ఎయిత్ క్వశ్చన్, జయాద్లో పండించే పంట ఏది? థర్డ్ వన్ రైట్ ఆన్సర్ కూరగాయలు. జయాద్లో పండే పంట కూరగాయలు. నైన్త్ క్వశ్చన్, నైరుతి ఋతుపవనాల రాకతో ప్రారంభమయ్యే పంట ఋతువు ఏది? Second one right answer kharif. నైరుతి ఋతుపవనాల రాకతో ప్రారంభమయ్యే పంట ఋతువు ఖరీఫ్. టెన్త్ క్వశ్చన్, వరి తర్వాత ముఖ్యమైన తృణధాన్యం ఏది? ఫస్ట్ వన్ రైట్ ఆన్సర్ గోధుమ. వరి తర్వాత ముఖ్యమైన తృణధాన్యం గోధుమ. లెవెన్త్ క్వశ్చన్, ఏ పంటకు twenty one degree centigrade to twenty seven degree centigrade ఉష్ణోగ్రత అవసరం? థర్డ్ వన్ రైట్ ఆన్సర్ మొక్కజొన్న. మొక్కజొన్న పంటకు ఇరవై ఒకటి డిగ్రీల నుండి ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది అవసరమవుతుంది. ట్వెల్త్ క్వశ్చన్, ప్రపంచ జొన్న ఉత్పత్తి విస్తీర్ణంలో మన దేశం ఏ స్థానంలో ఉంది?
Third one right answer, మూడవ స్థానంలో ఉంది. ప్రపంచ జొన్న ఉత్పత్తి విస్తీర్ణంలో మన దేశం మూడవ స్థానంలో ఉంది. థర్టీన్త్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యధికంగా చెరుకు పండిస్తున్న దేశం ఏది? Third one is right answer, Brazil. ప్రపంచంలో అత్యధికంగా చెరుకు పండిస్తున్న రాష్ట్రం దేశం బ్రెజిల్. ఫోర్టీన్త్ క్వశ్చన్, బ్రిటిష్ వారి చేత మన దేశంలో ప్రవేశపెట్టబడిన పానీయపు పంట ఏది? ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్, తేయాకు. బ్రిటిష్ వారిచే మన దేశంలో ప్రవేశపెట్టబడిన పానీయపు పంట తేయాకు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, నూనె గింజల క్రింద ఉన్న మొత్తం సాగు భూమి ఎంత? Second one is right answer, twelve percent. నూనె గింజల క్రింద ఉన్న మొత్తం సాగు భూమి పన్నెండు శాతం. నెక్స్ట్ క్వశ్చన్, పదహారవ క్వశ్చన్, రెండు వందల పది రోజుల మంచు రహిత వాతావరణం అవసరమైన ఖరీఫ్ పంట ఏది? Fourth one is right answer, పత్తి పంట. రెండు వందల పది రోజుల మంచు రహిత వాతావరణం అవసరమైన ఖరీఫ్ పంట ప్రత్తి పంట. సెవెంటీన్త్ క్వశ్చన్, ఎంతమంది మహిళా కార్మికులు వ్యవసాయ రంగంలో నిమగ్నమై ఉన్నారు? Third one is right answer, డెబ్భై శాతం. డెబ్భై శాతం మంది మహిళా కార్మికులు వ్యవసాయ రంగంలో నిమగ్నమై ఉన్నారు. ఎయిటీన్త్ క్వశ్చన్, ఏ సంవత్సరాలను వర్షపాతం తక్కువగా నమోదు కావడం వల్ల కరువు సంవత్సరాలుగా ప్రకటించారు? Third one is right answer, nineteen sixty five nineteen sixty six. Nineteen sixty five nineteen sixty సిక్స్ను వర్షపాతం తక్కువగా నమోదు కావడం వల్ల కరువు సంవత్సరాలుగా ప్రకటించారు. నైన్టీన్త్ క్వశ్చన్, భారతదేశంలో మొత్తం సాగు భూమిలో నీటిపారుదల వసతి గల భూమి ఎంత? సెకండ్ వన్ రైట్ ఆన్సర్, నలభై శాతం. భారతదేశంలో మొత్తం సాగు భూమిలో నీటిపారుదల వసతి గల భూమి నలభై శాతం. ట్వంటీయత్ క్వశ్చన్, హరిత విప్లవం మొదట ప్రవేశపెట్టబడిన రాష్ట్రం ఏది? ప్రవేశపెట్టబడని రాష్ట్రం ఏది? ఇక్కడ ఆన్సర్ లేదు, బట్ ఆన్సర్ ఒడిశా. హరిత విప్లవం మొదట ప్రవేశపెట్టబడని రాష్ట్రం ఒరిస్సా, పెట్టబడినవి పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఇదే విధంగా మనం అన్ని సబ్జెక్ట్స్ నుంచి కూడా నేర్చుకుందాము. నేను ఇంతవరకు చేసిన చాలా క్లాసెస్, అలాగే quick revision bits videos and fifteen hundred bits videos, thousand bits videos links అన్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసేయండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.